అవును, మరి మీరు ఒక్కరు ఎట్లా వెళ్ళగలరు?
రొక్కలంటే ఎలాగ అసలు మరి మరి సొంత పిలుద్దామని.
పిల్లలతోనే ఇబ్బంది.
Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. ప్రజెంట్ అయితే ఒక వారం రోజుల నుంచి ఎంత టెన్షన్ పడుతున్నాం అన్నది నాతో పాటు మీ అందరు కూడా షేర్ చేసుకున్నానండి. ఇక్కడ ఎలా ఉన్నాం ఏంటి అనేది కూడా మీరు లాస్ట్ వ్లాగ్స్ అయితే చూస్తూ ఉంటారు. సో అన్ని వ్లాగ్స్ కూడా నాకైతే ఒక వారం వరకు వారం రోజుల వరకు అయితే టెన్షన్తోనే ఆ వీడియోస్ అన్నీ తీశాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను తీస్తున్న వీడియో ఇది ప్రజెంట్ రోజుదేని, అండ్ నేను ఎప్పుడు పోస్ట్ చేస్తాననేది తెలియట్లేదు. ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్ చాలా స్లోగా ఉందండి. నాది ఇంకా జియో అవ్వడం వల్ల ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేకపోతుంది. సో అందుకే మీకు లేట్గా రాబోతుంది అనమాట ఒక్కొక్క వీడియోస్ అనేవి. అండ్ ఈ వీడియోలో ఏంటంటే నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. రీజన్ అనేది మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు కదండి. రీజన్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, చెప్ చెప్తాను. అలానే నాతో పాటు మీకు కూడా మా వారితో కాల్ అనేది వినిపిస్తానండి. అంటే ఈ గుడ్ న్యూస్ని మా వారితో మీ ముందే షేర్ చేసుకుంటాను, తన రియాక్షన్ కూడా చూద్దామనేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీకు లాస్ట్ వీడియో చెప్పాను కదా, నేను ఇంకా మేమందరం వెళ్ళిపోతున్నాం అనేసి. ఆల్మోస్ట్ అండి అందరు కూడా వెళ్ళిపోయారు. బట్ నా లక్కేమో అసలు నేను వచ్చి వారం రోజులు కాక కాలేదు, బట్ వెల్ వెళ్ళిపోమన్నగాన ఎంతో టెన్షన్ పడ్డాను, ఎంతో ధైర్యంతో ఉన్నానండి. సో మీరు అందరు కూడా మంచి కమెంట్స్ అయితే ఇస్తున్నారనమాట, అక్క వెళ్ళిపోండి అక్క వెళ్ళిపోండి అనేసి. సో అన్నిటి కూడా నేను రెడీగా ఉండి ఇక్కడ చూడండి నా బ్యాగ్ కూడా నేను ప్రెసెంట్ ఒక ఇదిగోండి వాళ్ళు చెప్పిన నుంచి బ్యాగ్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తానండి నా బ్యాగ్స్ అన్నీ కూడా. బ్యాగ్లో మీ ఇద్దరు ముగ్గురు అనమాట రెడీగా చేసుకున్నాను. ప్రస్తుతానికి నేను వెళ్తున్నానా లేదా అక్క అనేసి అడుగుతున్నారు కదా, ఇదిగోండి ఒక్కసారి నేను మీకు ఇది షేర్ చేస్తానండి. నేనైతే బ్యాగ్ ప్యాక్ చేసేసుకొని చాలా డేస్ అయితే అయిపోతుంది. ఎప్పుడు అంటే ఎప్పుడు టికెట్ బుక్ అయితే అప్పుడు వెళ్ళిపోదాం అనేసి నేనైతే రెడీగా ఉన్నాను. ఎందుకండి నేను ఇప్పుడు జస్ట్ బట్టలు మాత్రమే ప్యాక్ చేసుకున్నాను, అవి మీతో షేర్ చేసుకుంటాను, మీరు చూడొచ్చు. అంటే మీరు మొన్నటి వరకు వెళ్ళిపోతాము అని అన్నారు కదా, మరి ఇప్పుడు ఏంటి ఇలా తమ్నేల్ పెట్టారనేసి అనుకోవచ్చు. ఒకసారి చూడండి ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ మీరు చూడొచ్చండి. నాకు నేను ఎప్పుడు వెళ్ళిపోతాను కాబట్టి ఒక రెండు మూడు డ్రెస్సెస్ అనమాట పట్టుకున్నాను. ఎలా ఇంటి దగ్గరికి వెళ్తే ఉంటాయి అనేసి ఇంటి దగ్గరికి వెళ్తాను, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికో లేకపోతే మైసూర్ వెళ్తానని ఫిక్స్ కాలేదు. బట్ ఇదిగోండి పిల్లలవి ఇక్కడ మీరు చూడొచ్చు, పిల్లలవి ఫోర్ ఫోర్ డ్రెస్సెస్ అయితే పట్టుకున్నానండి. సో ఎందుకంటే నేను ఇక్కడ డైరెక్ట్ ట్రైన్ లేకపోతే ఇంకా హైదరాబాద్కి వెళ్దామని డ్రెస్సెస్ పట్టుకున్నాను. విలేజ్కి వెళ్తే కనుక అక్కడ ఎట్లా ఉంటాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను జస్ట్ క్లియర్. ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే అయిపోయిందండి ప్యాక్ చేసేసుకొని పెట్టుకున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ గుడ్ న్యూస్ అనేది నేను మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ నేను ప్యాక్ చేసుకోనండి. అసలు ఈ ఇవి ప్యాక్ చేసుకున్నప్పుడు మాత్రం నా మైండ్ అస్సలు పనిచేయలేదు. ఎందుకంటే ఒక్కదాన్ని ఏ ఏం ప్యాక్ చేసుకోవాలి ఏంటి అనేది నాకు తెలియక ఇవన్నీ ప్యాక్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇంకా వెళ్ళడం లేదు, కారణం అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇవండి నేనైతే సో ఇన్ని రోజుల నుంచి నా ఫేస్లో అయితే స్మైల్ లేదు. డ్రెస్సెస్ అయితే పిల్లల కోసం అయితే పట్టేసుకున్నాను. ఇవన్నీ ఇంకెక్కడ. సో ఇంకా మీరైతే నమ్మినా నమ్మకపోయినా నేనైతే ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి పిల్లలవి నావి అయితే ఇలా ప్యాక్ చేసుకున్నాండి. సో ఇంకా ఫైనలీ నేనైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళట్లేదండి, Punjab నుంచి అయితే. నేనైతే నిజంగా లక్కీ ఏమో, నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. అండ్ ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ మాత్రం మిగిలి ఉన్నాం కదా అనేసి అనుకున్నాము. కానీ నేను ఎందుకైనా బెటర్ అనేసి బ్యాగ్ రెడీ అయితే పెట్టేసుకున్నాను. సో ఫైనలీ టికెట్స్ ఏంటంటే ఇంకా అవ్వకపోవడం వల్ల అవి కూడా పెండింగ్ అయితే అయిపోయామన్నమాట. సో ఇదే గుడ్ న్యూస్ని నేను మీ అందరితో పాటు మా వా మా వారికి కూడా ఈ విషయాన్ని అయితే షేర్ చేద్దామనేసి తను మీ అందరి ముందే తనకు కాల్ చేసి చెప్తాను. సో నేను జస్ట్ ఫస్ట్ చెప్తానండి, టికెట్స్ తీసేసి ఇంకా వెళ్ళిపోతాను అనేసి. సో తను ఇంకా ఎలా అంటే ఆల్రెడీ ముందు నుంచి తెలుసు టికెట్స్ తీద్దాం తీద్దాం అనేసి, మళ్ళీ ఒకసారి ఇప్పుడు తీయ తీసావా లేదని అడిగేసి ఇంకా తీయకు అని అయితే చెప్తానండి. సో అంతకంటే ముందు నేను మీ అందరు కూడా చెప్తాను ఎందుకు వెళ్ళట్లేదంటే కనుక సీ మనకి సీజ్ ఫైర్ అయితే అయిపోయింది కదండి. సో అందుకోసమే ఫైనల్గా ఇప్పుడు అంత సిచ్యువేషన్ కొంచెం కూల్గా ఉంది. ఇది మాకు ఎప్పుడో తెలుసులే, మీరు ఇప్పుడేం చెప్పడం అనేసి అనుకోవచ్చు. బట్ నేను ఈ వీడియోస్ ముందుకు తీయడం వల్ల, నాకు నెట్వర్క్ రావడం రాకపోవడం వల్ల, ఎడిటింగ్ చేయకపోవడం వల్ల మీకు లేట్గా అయితే అప్డేట్ అయితే ఇస్తున్నానండి. అంతే తప్ప ఇంకేమీ లేదు. వెళ్ళనంటున్నారు, వెళ్తానంటున్నారు, ఏంటక్క ఇవన్నీ అనే అనుకోకండి. సో మా సిచ్యువేషన్ అనేది మా ప్లేస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. నవ్వు అనేది నా ఫేస్లో మీరు చూడొచ్చు. ఇంతకు ముందు వీడియోస్ అన్నీ కూడా టెన్షన్తో తీసాను, బట్ ఈ వీడియో మాత్రం అస్సలు టెన్షన్ లేదనమాట. చాలా హ్యాపీగా ఉంది. నా ఫేస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వచ్చి టూ టూ అంటే two days three four days అయిపోయింది, మళ్ళీ అప్పుడు వెళ్ళిపోవడం అంటే ఎవరికైనా అసలు అంత జర్నీ అయితే చేయలేరు. ఇప్పుడైతే ఒక కాల్ చేస్తున్నానండి మా వారితో ఇదే విషయాన్ని, ఇంకా టికెట్లు తీయకలే అనేసి చెప్తాను. సో అదేంటో ఈ విషయాన్ని అంటే ఒక గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేద్దాం అనేసి. రింగ్ అవుతుంది రింగ్ అవుతుంది. ఇదేంట్రా బాబాయ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లే. నేను మధ్యాహ్నం కాల్ చేస్తున్నాను because పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తారు కదా ఈ టైంలో అనేసి కాల్ చేస్తున్నాను. లంచ్కి వెళ్ళారు ఏంటో అసలు అర్థం కావట్లే. మంచి విషయాన్ని షేర్ చేసుకుందామంటే ఫోన్ లిఫ్ట్ చేయరేంటే, అంత దూరంలో ఉంటారు. హలో
ఆ, హలో.
హలో,
ఆ, చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడు లంచ్ చేసి వచ్చాను.
అచ్చా, ఏం తిన్నావు?
ఉమ్, ఏమంటే హౌస్లో నార్మల్.
అదే ఏంటి అనేసి ఏంటి అదే
అదే ఇక్కడ మరి సిచ్యువేషన్ బాగోలేదు కదా, ఏంటి?
ఇది టికెట్లు మరి ఎప్పుడు తీస్తావు? మరి ఇక్కడ ఇలా ఉంది కదా టికెట్స్.
ఉమ్, అదే ఆలోచిస్తున్నా నేను, ఏంటి అర్థం కావడం లేదు, సిచ్యువేషన్ కూడా బాగోలేదు కదా.
అదే కదా, అదే అర్థం కావట్లేదు. వచ్చిన రోజులు అవ్వలేదు కానీ తీసేసే టికెట్లు ఈరోజు
ఉమ్. ఆ
ఈరోజు ఈరోజు అవ్వదేమో టైం, ఇప్పుడు వన్ థర్టీ అయిపోయింది కదా, మళ్ళీ రేపు
అవ్వదు, తత్కాల్ ట్రై చేయాలా, తత్కాల్ ట్రై చేయాలా, లేదంటే నార్మల్ ఇప్పుడు ఏవైతే రిజర్వేషన్ లేవు దేనిట్లో దేంట్లో కూడా ఖాళీ లేవు అసలు, చెక్ చేసిన అన్ని దాంట్లో కానీ.
ఈరోజు అవ్వదు మరి, రేపు చేస్తే ఎల్లుండికి అవుతుంది తత్కాలు కదా, పదకొండు లోపల అవుతుందేమో కదా.
అవును మరి మీరు ఒక్కరు ఎట్లా వెళ్ళగలరు?
రొక్కలంతే ఎలాగ అసలు మరి మరి సొంత పిలుద్దామంటే వాళ్ళని పిలుద్దామంటే వాడు అక్కడి నుంచి ఎక్కడ వస్తాడని సొద్దనేసినాను.
పిల్లలతోనే ఇబ్బంది. ఏ ఒక్క ఇబ్బంది పిల్లలతోనే ఏంటి ముంచెప్పుకునే బాగుండు మనకి.
ఏంది మరి తప్పదు మరి. ఇప్పుడు అందరూ మరి అందరూ మరి అలాగే మరి వెళ్ళారు, ఒక్కొక్క లేడీస్ వెళ్ళినారు, మరి వాళ్ళు కూడా అంతే కదా, ఏదో ధైర్యం చేసుకుని వెళ్ళిపోవాలి అంతే.
ఇక దగ్గర పని ధైర్యం చేసి వెళ్ళిపోవడానికి.
అదే కదా భయము.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తాను, చేసేసే టికెట్సా చెప్పేసే వాళ్ళకి.
చూద్దాం ఆగు, ట్రై చేస్తాను నేను, కానీ చూద్దాం ఇంకనే ఒకసారి మళ్ళీ మాట్లాడితే ఏమంటారు.
ఏంటి మరి మాట్లాడితే లేదు, మాకు ఒక్కటే కాల్స్ వస్తున్నాయి కదా.
ట్రై చేసి ఏమంటారు అక్కడ ఏమైనా అంటారా మీకు?
ఏమనలే మరి, నువ్వు వచ్చేది ఏమైనా ఉందా నాకు చెప్పు.
నేను మరి వచ్చేదైతే లేదు,
అంటే
సిచ్యువేషన్ బాగోలేదు కదా, ఎట్లా వచ్చేస్తాను ఇంకేం ఇంకా ఇది ఇప్పుడు ఇలా ఉంది అక్కడ సిచ్యువేషన్ బాగోలేదు.
ఆహా ప్రజెంట్ ఏమైనా అన్ అదే ఆహా సరేలే మరి ఇంకేం చేయలేదు.
ఉమ్.
ఆ టికెట్లు తీసేస్తావు అయితే
అలాగే చెప్తాను నేను,
ఈరోజు చెప్తే, ఈరోజు ఈరోజు చెప్తే మరి
చెప్పేసి టికెట్లు తీయమని చెప్తాను. ఆ, అదే ఈరోజు చెప్తే రేపు మార్నింగ్ తీయదే, రేపు మార్నింగ్ ఒకలా అయితే.
ఎక్కడ తీస్తావైతే? ఊరికే హైదరాబాద్కే, బెంగళూరుకే, మైసూర్కే?
ఉమ్, చూద్దాం మనకి ఎక్కడ సూటబుల్ అయితే అక్కడికి. హైదరాబాద్ నుంచి అటు దగ్గర అవుద్ది కదా, డైరెక్ట్ బెంగళూరుకి ఇక్కడ ఉంది కానీ కష్టం మళ్ళీ.
అదే ఒక్కదాన్ని కదా.
ఉమ్, హైదరాబాద్ కొంచెం దగ్గర కదా. ఉమ్, విలేజ్ అంటే ఇంకా లాంగ్ అయిపోద్ది
అదే అదే తిన్నావా మంచిగా?
అక్కడ అంటే కొన్ని. ఉమ్,
తిన్నావా అంటాను.
ఆ, తిన్నాంలే, తినుకుంటుంటారు.
అదే మరి తినాలి కదా.
మీరు తిన్నారా? పిల్లలు ఏం చేస్తున్నారు?
రాలే కదా, వెళ్ళరు కదా స్కూల్కి, వెళ్ వస్తారు ఇప్పుడు టూ థర్టీకి వస్తారు.
ఆ,
ఇంకేంటంటే
చెప్పాలి నువ్వు ఇంకా.
సరేలే కానీ మరి టికెట్లు తీసేస్తావా అయితే?
అలాగే టికెట్లు తీస్తాను, చెప్తాను, చెప్పేసి
అది నాకు పంపించేస్తావు అయితే, నేను వెళ్ళిపోతే నీకు మంచిదేనా?
వెళ్ళిపోతే మంచిగా, సిచ్యువేషన్ బాగాలేదు కదా, వెళ్ళిపోతే మంచిదేనా అంటే ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదు మెయిన్. ఇప్పుడు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సేఫ్గా ఉంటే కదా ఏదైనా నేను ఇలా ఉంటాను. ఉమ్,
సరే అయితే మరి.
ఉమ్, జాగ్రత్త.
హలో, ఆ, ఏం పెట్టేస్తావా?
ఉమ్,
పది నిమిషాలు కూడా అవ్వదు, ఐదు నిమిషాలు ఫోన్ చే చేస్తా మళ్ళీ వెంటనే పెట్టేదు.
చెప్తాను. మొబైల్ యాక్చువల్గా అలౌడ్ లేదు
సరేలే కానీ, సరే సరే.
ఇక్కడ. ఉమ్, ఆ,
హా, ఆ, ఏంటంటే టికెట్ మరి చెయ్యకలే.
ఏమి?
మరి వెళ్ళను నేను,
ఎందుకో?
మరి వెళ్ళను, మరి వెళ్ళట్లేదు.
ఏమైంది?
ఏం అవ్వలే మరి. ఇంకా ఏంటంటే అందరూ వెళ్ళిపోయారు కానీ నేను ఇంకా అలా ఉన్నాను కదా లాంగ్ అనేసి. ఇప్పుడు కొంచెం ఇది సీ సీజ్ ఫైర్ అయింది కదా కొంచెము,
ఉమ్,
ఉమ్, స- అందుకోసమే ఇంక ఇప్పుడు ఏం అనట్లేదు. ఇంక తర్వాత ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయింది,
ఉమ్.
ఇంకేం అనట్లేదు. సో ఇంకే వెళ్ళను అనేసి అనుకుంటున్నాను, ఇంకెక్కడే ఉంటున్నాను. అందుకే టికెట్ మరి చేయక ఒట్టిగా అలాగ కొంచెం అట్లా ఫీల్ అవుతామని.
మరి ఏమనట్లేదా యూనిట్లో?
ఆహా, ఇప్పుడు ఏం అనట్లేదు. ఇంత ఇంతకు ముందైతే
మరి నేనంటే ఈ ఫార్వర్డ్లో ఉన్నాను కదా, మరి నాకేంటి ఫోన్ లేట్ రావట్లేదు అందుకని.
ఇంతకు ముందు కాదు కాదు ఇంతకు ముందు అయితే వచ్చింది వెళ్ళమని, బట్ ఇప్పుడు ఏం అనట్లే.
ఉమ్.
ఉమ్, నవ్వులే నవ్వు.
ఏం నవ్వుతాంలే కానీ మెయిన్ ఏంటంటే మంచిగా ఉంటే పర్వాలేదు, అలా పంపించకపోతే మళ్ళీ పంపించి ఇవన్నీ అంటే మళ్ళీ ఇబ్బంది కదా.
లేదు లేదు మరి లేదు, ఇంకా అయింది కదా కొంచెం మళ్ళీ ఇంకా అందుకే కొంచెం సెట్ అయింది కాబట్టి లాంగ్గా కదా అనేసి చెప్పడంతో కొంచెం
ఉమ్. ఉమ్.
ఆలోచించారు, వెళ్ళట్లేదు. ఇంకా వస్తే ఇంకా అది ఇంకా బెటర్. సో ఇదిగో ఇంకా వీడియో అయితే తీస్తాను, అందుకే చెయ్యి ఈ విషయం నీకు కూడా చెప్దాం అనేసి.
ఉమ్.
ఆ, హాయ్ చెప్పు అందరికి. హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
ఉమ్. ఓకేలే, ఉంటాను అయితే.
హాయ్ ఫ్రెండ్స్ అన్న కూడా నీకు టైం లేదా?
ఉమ్.
మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఏంటి కానీ వాయిస్ మీతో మాట్లాడదాం అనేసి అందరూ ఎదురు చూస్తాను. నీ మాటలు అన్నీ ఉన్నాయి, ఎలా ఉన్నారు ఏంటి అన్నయ్య?
నెక్స్ట్ టైం మాట్లాడతాను, ఓకేలే.
ఆ, ఆ, ఆ.
నెక్స్ట్ టైం మాట్లాడతాను, ఓకే అంటారు.
టైం అయిపోయింది డ్యూటీకా. అదే ఎలా ఉన్నారు ఏంటని అడుగుతాను, బాగున్నారా సేఫ్గా ఉన్నారా ఏంటి అనేసి అంటే ఆ, ఓకే అని అన్నాను.
ఉమ్. ఉమ్.
మరి ఇలాంటివి మనం షేర్ చేయొద్దు కదా ఇప్పటికే అంత, అందుకే మరి ఇంకా ఎట్లాంటివి చేయకూడదు.
ఉమ్.
సో బాగున్నావని వస్తే ఒకసారి అడిగేసి ఫ్రెండ్స్ అందరికి.
ఓకే ఓకే, బాగానే ఉన్నా. అందరు బాగున్నారా ఫ్రెండ్స్?
ఉమ్, బాగున్నారా ఫ్రెండ్స్? నీకోసం రాక కోసం ఎదురు చూస్తాను, ఎప్పుడు వస్తావేమో అని తెలీదు. అదే. సరే తొంటవా?
Okay okay bye.
ఉమ్, okay bye. మరి తీగో తీసిగలవు హాయ్
ఉమ్.
తీగ టికెట్ తీకో.
అలాగే అలాగే.
Okay okay bye bye.
Okay.
వాళ్ళకి ఇప్పుడు మా వారికి ఏ విషయం చెప్పినా కూడా ఒక హ్యాపీనెస్ అనేది లేదండి. వాళ్ళు కూడా టెన్షన్తోని అట్లానే ఇట్లానే ఉన్నారనమాట. నేను ఇంకెంతో ఎగ్జైట్మెంట్ అయిపోతారేమో అనేసి అనుకున్నాను, బట్ నో రియాక్షన్ అక్కడ నుంచి అయితే. అంటే వెళ్ళొద్దంటే ఓకే ఉన్నారనేసి తప్ప ఒక భయం అనేది వాళ్ళకు కూడా ఉంటుంది కదా. సో ప్రెసెంట్ అన్నయ్య సేఫ్ అనేసి అడుగుతున్నారు కదండి, అందరు కూడా సేఫ్గానే ఉన్నారు. సో అక్కడ కిందకి ఎటు చూస్తున్నారు, కింద ఏమైనా బుక్ పెట్టుకున్నారు అనేసి. ఇక్కడ ఏం బుక్ అయితే లేదండి, మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి ఇక్కడ ఏం బుక్ లేదు. నాకు అదొక అలవాటు అనమాట. కింద ఫస్ట్ వీడియోకి అయితే పెట్టుకొని ఇంకా కామెంట్స్ చూసుకున్నాను జస్ట్ అలా నేను అనమాట. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది అండ్ మీ అందరు కూడా ఇంకా హ్యాపీగా ఉంది అనేసి అనుకుంటున్నానండి. సో ఈ వీడియో ద్వారా నేను మళ్ళీ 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 అందరికీ నేనైతే చెప్తున్నాను, నేను ఎలాంటివి కూడా నేను మా దగ్గర ఉన్నవైతే ఏం పెట్టట్లేదండి. కొంతమంది ఏంటంటే ఇట్లా చెప్తున్నా చెప్తున్నారనేసి ఇవి చెప్పకూడదు అన్న అనేసి అంటున్నారు కదా. ఒక న్యూస్ ఛానల్లో ఒక అప్డేట్ ఇచ్చిన తర్వాత అవన్నీ చూసిన తర్వాతే నేను లాస్ట్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఇక్కడ జరిగినవన్నీ కూడా అంటే మాకంటే ముందే న్యూస్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా ఇంకా రిపీట్ చేశారంటే సోషల్ మీడియా అంతా మొత్తం కూడా అయిపోయినట్లే కదండి. ఇంకా అక్కడ చెప్పడంతో మాత్రం నేనైతే ఇంక ఇందులో ఏం లేదు, అంత తెలిసిందే తప్ప చెప్పాను. సో ఏంటంటే ఇంకా ఇట్లాంటివి చెప్పకూడదని నాకు తెలుసు, బట్ అయ్యింది కాబట్టి చెప్పారు కాబట్టి చెప్పడం జరిగిందనమాట. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇదే అండి. సో ఫుల్గా హ్యాపీగా అయితే ఉన్నాను. ఈ ఈ గుడ్ న్యూస్ని నాతో పాటు అండ్ మా వారికి చెప్పాను, మీ అందరికి కూడా చెప్పాను. ఒక ఇద్దరు ముగ్గురు కాదండి, మన సబ్స్క్రైబర్స్ ఉన్నది ఎంతమంది తెలుసా, దగ్గర దగ్గర ఐదు లక్షల యాభై వేల మంది వరకు అయితే ఉన్నారండి. సో నిజంగా మీ లవ్ అండ్ సపోర్ట్ ఇంకా మా మంచిగా కావాలనేసి అనుకున్నాను. సగం వరకు మీ బ్లెస్ వల్ల మేము ఇంకా సేఫ్గా ఉన్నామేమనేసి అనిపిస్తుంది, ఎందుకంటే అంత మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. ఓకే అండ్ ఫైనల్ నేనైతే ఇక్కడ నుంచి వెళ్ళట్లేదు, నేను బాగున్నాను. మీ అందరు కూడా చాలా హ్యాపీగా ఉండండి, నేను కూడా ఇక్కడ హ్యాపీగానే ఉన్నాను, ఎలాంటి టెన్షన్ అయితే పడద్దు. ఇంకా నాకు కూడా ఎలాంటి టెన్షన్ లేదు. సో ఇప్పుడు అందరు కూడా అందరు కూడా హ్యాపీగా ఉంటారండి. నేను ఒక్కటే ఒకటి చెప్పాలనుకున్నాను, ఇండియన్ ఆర్మీ వైఫ్స్కి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే నా ఫాలోవర్స్ ఉన్నా వాళ్ళందరూ కూడా, సో మన హస్బెండ్ మనతో లేరు అంటే కనుక మనం బాధపడకూడదండి. సో వాళ్ళు ఎక్కడున్నా కూడా మంచిగా ఉండాలని మనం ఒకటి ఒకటే సపోర్ట్తోని వాళ్ళని పంపించాలి. ఇంతకు ముందు కూడా నేను ఫస్ట్లో ఏంటంటే నాకు అంత నాలెడ్జ్ నాలెడ్జ్ అయితే లేకపోవడం వల్ల వెళ్ళిపోతుంటే ఇట్లా అరవడం అట్లా చేసేదాన్ని. ఇంతకుముందు నాకు కూడా అదే అలవాటు ఉండేది. బట్ అలా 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 ఇప్పుడు టెన్ ఇయర్స్ సర్వీస్ నాది అయిపోయింది. అంటే నాది నాది పెళ్ళి అయిపోయి టెన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి అలవాటు అట్లా అయిపోయింది అనమాట. సో ఇంకా అర్థం చేసుకోవాలి మనం కూడా, ఊకే ఇంకా హస్బెండ్ మీద కోపం అయితే పడకూడదు. ఆన్ the spot వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయినా కూడా మనం కోపపడకూడదు, అది వాళ్ళకి తప్పదు. సో అన్నీ తెలిసి మనం ఈ సిచ్యువేషన్కి వచ్చాం, ఇదే జాబ్లోకి వచ్చాం కాబట్టి అన్నీ తెలిసి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు ఏ టైంలో వాళ్ళు కాల్ చేస్తారు కాబట్టి వెళ్ళిపోవాలి. మనము మనం ఇక్కడ నుంచి పరేషాన్ చేసాం అనుకోండి, ఇక్కడ నుంచి సతాయిస్తుంటే వాళ్ళకి ఊకే కాల్ చేసి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు, వాళ్ళకి ఎంత ఇరిటేటింగ్ ఉంటుందో నేను కూడా అది అనుభవించాను. సో అందుకోసమే మళ్ళీ మీరెవ్వరు కూడా అండి కొత్తగా అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ థాట్ అనేది ఉంటుందండి. అంతకు ముందు నాకు కూడా ఉందని చెప్పాను కదండి, అందుకోసం మళ్ళీ చెప్తున్నాను. సో ఎవ్వరు కూడా హస్బెండ్స్కి మెయిన్ అండి మనం పరేషాన్ చెయ్యకూడదు. ఎక్కడున్నా వాళ్ళు మంచిగా రావాలనేసి మన బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళకైతే ఇవ్వాలండి. ధైర్యంతో పంపిస్తే మాత్రం ఎక్కడికైనా సక్సెస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఈరోజు బ్లాగ్ ఇదేని చెప్పాల్సిందైతే చెప్పేసాను. అందరూ ధైర్యంగా అయితే ఉండండి. త్వరలోనే అందరూ వచ్చే వస్తారేమనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు అంత కూల్ అయింది కాబట్టి. సో మేబీ అనుకుంటున్నాను ఇంకంతా దేవుడి చేతిలోనే ఉంటుంది కదా, అందరిని కూడా బాగా చూడాలి దేవుడు. సో ఇదన్నమాట వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.